అంత పొలం అంతా ఉన్నాయమ్మా. ఎక్కడెక్కడికి జర చెప్పి తీపిచ్చేయమ్మా జర. విన్నావా తల్లి?
ఉమ్, ఉమ్. ఈ కొబ్బరి చెట్లన్నీ ఎన్ని చెట్లు ఉన్నాయన్న మీవి?
అరే, చాలా ఉన్నాయి అక్క, ఎంచలేము.
ఎన్ని ఏళ్ళ నుంచి పెట్టిండ్రు?
తాతలతో ఉన్నదక్క. ఇల్లు తీసేస్తే నేను సాఫ్ చేసుకుంటా కదక్క. ఇల్లుతో కిరాకి ఇచ్చినోడు మంచోడు, అమ్ముకుంటున్నాడు మంచోడు, వేరే వాళ్ళది లుక్సాన్.
కిరాయి ఎవరికి ఇస్తుండ్రు?
అరే, ఆనికి చూపెడుతున్నా కదా వానికి.
ఎంత కిరాయి?
వాడు సత్తోళ్ళే చెప్తాడు. మనకి చెప్పాడు, వాడు చెప్పాడు, ఈడు చెప్పాడు. వాళ్ళకి అడగమ్మా కొద్దిగా.
అడుగుతా.
ఇగో ఇది సాఫ్ చేపించేయమ్మా, మేము ఇగో చెట్లు సాఫ్ చేసుకుంటాం. ఇగో ఇక్కడ రాను, ఇగో.
చూసిన చూసిన.
చూడ లే, ఇక అంతా ఉంటే ఆడదాకా నింబి.
ఉమ్, ఉమ్, ఉమ్.
దుకాణం ముందే పెద్ద గోదాం కమాంది అంతా వచ్చేసి అంతా లైట్ మీటర్ బాయ్ అంతా. అరే, తీస్తే ఏదో సాఫ్ చేసుకుంటే మంచిగా అయిపోతుంది అక్క మళ్ళా.
మళ్ళా వర్షం వస్తే కష్టం కదా.
లే, సాఫ్ చేసుకుంటాం అక్క ఏదో.